హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో కృష్ణా నది మీద కట్టిన మూడవ అతిపెద్ద వంతెననైతే నేను మీకు చూపిస్తాను అనమాట. ఇది బ్రిడ్జ్. యాక్చువల్గా ఇప్పటి వరకు కృష్ణా నది పైన ఉన్న బ్రిడ్జిలు వచ్చేటప్పటికి ఒకటి ప్రకాశం బ్యారేజ్, రెండవది వచ్చేటప్పటికి వారధి అన్నమాట. సో ఇప్పుడు మనమైతే నేనైతే ట్రావెల్ చేస్తున్న బ్రిడ్జి ఇది. Approximately forty to fifty percent వరకు, ఆ ఫార్టీ పర్సెంట్ వరకు కృష్ణా నదిలోనే కట్టారనమాట. ఇది అతి పెద్ద వంతెన అండ్ వినూతనమైన టెక్నాలజీ తోటి దీన్ని కట్టారు. ఒక్కసారి అయితే మీరు వ్యూ చూడండి. అండ్ ఈ వంతెన వచ్చేటప్పటికి భవానీ ఐలాండ్కి ఇంకా పైగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఎందుకోసం అంటే యాక్చువల్గా విజయవాడ నుంచి విజయవాడ మీదుగా గుంటూరు ఆర్ ఒంగోలు వెళ్ళే వాళ్ళు ఏంటంటే లైక్ అంటే హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు విజయవాడ సిటీకి ఎంటర్ అవ్వకుండా ముఖ్యంగా సెక్రటరేట్ కానీ వెళ్ళేటప్పుడు లేదా మన సచివాలయం వైపు ఇంకేదైనా ప్రభుత్వ ఆఫీసుల వైపు వెళ్ళాలనుకుంటే సిటీలో నుంచి కాకుండా ఈ హైవే మీదనే వెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేటప్పటికి ప్రస్తుతం మనకి మంగళ సారీ సెక్రటరియట్ వరకు మాత్రమే అవైలబుల్ ఉందన్నమాట. తర్వాత ఇంకా రోడ్ జరుగుతూ ఉంది. చూసారా ఒకసారి ఇది ఎలా ఉందో? నదిలో ఏంటంటే అక్కడక్కడ రెండు మూడు ద్వీపాలు కూడా ఉన్నాయన్నమాట. వ్యూ అయితే చాలా బాగుంటుంది. నేనైతే బైక్లో వస్తున్నాను కాబట్టి ఎక్కువ మీకు ఆపి చూపించలేకపోయాను. ఎవరైనా ఈ రూట్లో వెళ్తుంటే ఒక్కసారి ట్రై చేయండి. కృష్ణా నదిలో ఉన్న అందాలన్నీ మీకు కనబడతాయి. అండ్ మధ్య మధ్యలో పూల తోటలు, ఆకు తోటలు, అలాగే ఈ అరటి పండు తోటలు చాలా బాగుంటాయి. ఇంతే గాయ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను, ట్రావెల్లో ఉంటాను కాబట్టి. ఈ రూట్లో ముందుగా వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఈ బ్రిడ్జ్ మీద వెళ్ళినట్టయితే ఒక్కసారి కింద కామెంట్లో ట్యాగ్ చేయండి చాలు. Thank you.